నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ఎవరిని చూసి భయపడుతున్నావు? ఎవరిని చూసి నువ్వు తల ఎత్తుకోలేని స్థితిగా ఉన్నావు? నీవు యథార్థంగానే ఉన్నావు, నీతి పరంగానే నువ్వు ఉన్నావు. అయినా కానీ నిన్ను నాశనం చేయడానికి, నిన్ను బాధ పెట్టడానికి, నిన్ను హింసించడానికి అనేక మంది ప్రయత్నిస్తున్నారేమో నా ప్రియ దేవుని బిడ్డ. అయినా కానీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నీదేమో. ఆ రోజు పౌలు సువార్త ప్రకటించుకుంటూ వెళ్తుంటే అనేక మంది తనని చంపాలని, తనని హింసించాలని, తనని అనరాని మాటలు అన్నారు, తనని కొట్టారు, తనని హింసించారు. అయినప్పటికీ దేవుడు పౌలును విడిచిపెట్టలేదు, కానీ దేవుడు పౌలుకు తోడై ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎవరు నిన్ను హింసించున్నా కానీ, ఎవరు నిన్ను కొడుతున్నా కానీ, ఎవరు నిన్ను ఏమంటున్నా కానీ భయపడక దేవుడు యందు విశ్వాసం ఉంచిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చిత్తానుసారంగా వెళ్ళే నీకు దేవుడు నీ యందుండి నిన్ను నడిపిస్తాడు. కనుక ఎవరు ఏమన్నా కానీ, ఎవరు ఏం చేసినా కానీ, ఎవరు నిన్ను హింసించాలని పన్నాగాలు పన్నినా కానీ దేవుడే నీ పక్షానుండి దేవుడు నీ పక్షాన కార్యం జరిగిస్తాడు. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి ప్రార్థించు. ప్రతి విషయంలోనూ దేవునికి సహాయం చేసి దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.